హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా చిన్నక్కళ్ళ ఊరు అయితే వెళ్తున్నానండి, సుభద్రపాలెం. మీకు తెలుసు కదండి మా అక్కళ్ళ ఊరు. అలాగే మా అక్కళ్ళ ఇల్లు కూడా మీరు చూసారు కదండి. ప్రతి సంవత్సరం కూడా నేను, మా పెదనాన్నలమ్మ, మా అక్క మేమిద్దరం వెళ్ళి సామాను అయితే తోమి వస్తామండి. ఇంక ఈ సంవత్సరం మా పెదనాన్న అయితే నీరసంగా ఉన్నాడండి. ఇంక అందుకని మా అక్క అయితే వస్తలేదండి. నేను మా ఆయన గారు అయితే వెళ్తున్నామండి. ఇంకా నేను సామాను తోమేసి అలాగే మా అక్కనే, మా బావనే, సిరి నరేంద్రని కూడా మీకు అయితే చూపిస్తానండి ఫ్రెండ్స్, మేము సామాను తోమేటప్పుడు.
ఇదిగోండి ఇంకా మా ఎక్కళ్ళ ఊరు అయితే వచ్చామండి. ఆడిగోండి మా నరేంద్ర. మా నరేంద్ర అయితే మేము సామాను తోముతుంటే హెల్ప్ అయితే చేస్తున్నాడండి. నేను రాండాడికే కొన్ని సామాను అయితే తోమేసిందండి. ఇంకా కొన్ని అయితే నేనైతే తోముతున్నానండి. అదిగోండి ఇటక పొడి అండి. అలాగే మన కుంకుడుకాయ రసం రెండు కలిపి తోమితే మనకి ఇత్తడి అనేవి తొందరగా అయితే వదిలిపోతాయండి. అలాగే మళ్ళీ మనం నిమ్మకాయ ఎట్టి తోమితే తొందరగా నల్లబడిపోతాయండి ఇత్తడి అనేవి. అదే మన కుంకుడుకాయ అలాగే చింతపండు అలాగే ఇటుక పొడి ఎట్టి మనము ఇత్తడి అనేవి తోమితే మనకి చాలా తెల్లగా అయితే వస్తాయండి. తొందరగా కూడా నల్లబడవండి. మా బావగారు అయితే నీళ్ళు అయితే మోతున్నాడండి సామాను కడగడానికి. సరిపోతే ఇంకా తేనా అని అంటున్నాడండి. ఇంకా తేనా అయితే అన్నామండి. ఇంకా మా బావగారు అయితే చాలా సాయం అయితే చేస్తున్నారండి. సామాను కడగడానికి నీళ్ళు అయితే మోసుకొస్తున్నారండి బిందెతో. బాగా తీయాలి నన్ను వీడియోలో బాగా కాపాడాలి అని అంటున్నాడండి మా బావగారు. నేను తోముతుంటే మా అక్క సిరి తుడిచేస్తున్నారండి. మనం స్టీల్ అయినా ఇత్తడి అయినా మనం తోముకున్నప్పుడు క్లాత్ అనేది మనం తుడిచి ఆరబెట్టుకుంటే చుక్క అనేది కాపాడదండి, నీట్గా కనిపిస్తాయండి మనకి సామాను. ఒక్కొక్కటిగా పట్టుకెళ్ళి మా సిరి తుడిచేస్తుందండి. ఇంకా మేము వెళ్ళామని మా యొక్క చికెన్ చికెన్ అయితే తెచ్చి వండిందండి, చికెను అన్నమండి. ఇంకా మేము అన్నం తిని అలాగే సామాను బల్ల మీద సదిరి బయలుదేరుతామండి. మేము మా ఊరైతే వెళ్ళిపోతాము.
నరేంద్ర, ఏం కూర?
మాంసం.
సిరి, ఎలాగుంది కూర?
బాగుంది బాబాయ్.
ఏం కూర సుబ్బలక్ష్మి?
మన మతనమైన చికెన్ తెచ్చిందండి మా అక్క,
చికెనా?
చికెన్ కూర
బాగుందా సిరి కూర?
బాగుంది బాబాయ్.
బాగుందండి. సిరి, మన ఊరు వెళ్తే ఎవరు గుర్తుపట్టరన్నా?
అంటే ఇంటి పక్క వాళ్ళంట.
ఏ ఊరు?
దోపుచారు.
దోపుచర్ల వాళ్ళ మన వీడియో చూస్తారట.
చూస్తారు.
ఏమన్నారా?
సుబ్బలక్ష్మి వాళ్ళు మీకేమవుతారు అన్నారు. చిన్నమ్మ బిడ్డ అన్నారు.
అయితే నిన్ను కూడా గుర్తుపడుతున్నారు యూట్యూబ్. మా అమ్మాయి సిరిని కూడా మీరు గుర్తుపడుతున్నారంట అండి. మొన్న అడిగారంట దోపుచర్లమ్మా. యా ఇంటికెళ్ళా
రాపు.
ప్రార్థనలు అడిగారా? సామాన్ అయితే వంతు అయిపోయిందండి. ఇంకా మేము అవి చదిరేసి ఆనందం తినేస్తున్నాం కదండి, ఎక్కువ వెళ్ళిపోతాం మేము. సిరి, నరేంద్ర,
అంటే
మీ క్రిస్మస్ ఎప్పుడమ్మా?
రేపు అంటే
డ్యాన్సుల్లో ఉన్నారా?
ఉన్నామంటే.
ఉన్నారా? అయితే మీ డ్యాన్స్లో మాకు వీడియో తీసి పంపండి, మేము యూట్యూబ్లో పెడతామే.
సరే
మరి నీకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు కదా మా యూట్యూబ్లోను, చూస్తారా?
సరే అంటే.
మా క్రిస్మస్ అయితే రాత్రి అయిపోయింది. ఇంకా అన్నయ్య వెళ్తాక మరి అన్ని పెద్ద అన్నయ్యమో పదో తరగతి కదా, చిన్న అన్నయ్యమో ఇంకా తొమ్మిదో తరగతి. ఇంకా వెళ్తాక ఆడ దూరం అయిపోయింది చర్చి మాది, ఎక్కడికో వెళ్ళాలి దూరం, చాలా దూరం. ఇంకా అందుకని ఆడ నైట్ ఇంకా ట్యూషన్కి వెళ్ళాలి కదని ఇంకా మానేసి ఇంకా వెళ్ళలేదు రాత్రి ఆడ.
అందరికీ హ్యాపీ క్రిస్మస్. అందరికీ హ్యాపీ క్రిస్మస్. అందరికీ happy Christmas.
అందరికీ happy Christmas.
అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. అలాగే new year, happy new year అని కూడా చెప్పండి అమ్మ Advance.
Happy new year. Advance happy new year అందరికి. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
సిరి, నువ్వు డేవిడ్ మామయ్య గారు అని అంత మాట నిన్నే అడుగుతారు, సిరి పాప సిరి పాప అని. డేవిడ్ మామయ్య గారు హాయ్ అని చెప్పు.
డేవిడ్ మామి గారు హాయ్, బాగున్నారండి?
బాగున్నారండి అని. <laughs>
ఆ తొట్టులో మట్టి వేసి కాస్తాయి. అవి పైపులు పెట్టారుగా, పైపు ఈ ట్యాంక్ పైపులు అలా తిరుగుతుంటాయి, కాలుతుంటే ఉంచుతారు. అయితే షాప్ దెబ్బ పెడతారు.
పువ్వు నా పువ్వు. డెకరేషన్ చేస్తున్నారు దీన్ని.
బెడ్డ చేసేది వేరేది, దీని ముళ్ళు ఉంటాయి. ఇది అడుగులు అడుగులు పోవు.
ఈ ఆకులు ఉన్నాయి కదా, ఇవి చేస్తున్నారు డెకరేషన్.
అదేమో మెత్త ఉంది, ఇదేమో ముళ్ళు ఉంటాయి.
ఇదిగోండి ఇయ్యనండి మా ఎక్కడ సామాను. తోంతపోతే అయిపోయింది, ఆరిపోయి బల్ల మీదకి అయితే చదిరేస్తాం మేము ఇప్పుడు. మా బావ, మా అక్క, నేను, సిరి, నరేంద్ర.
సామాను చదివేస్తున్నామండి. నడవండి బావ. నాగార్జున నాయ చెప్తున్నారు. అయిపోయినాయండి, లోనకైతే పట్టుకెళ్ళిపోయాము.
ఇదిగోండి సామాను మీద మేము చదిరేసామండి బల్ల మీదకి. ఇంతేనండి సామాను, మా యొక్క సామాను, మా సిరి సామాను అండి. సిరి ఇంకా చదిరేసాంగా మేము వెళ్ళిపోతామా?
ఆంటీ సరే ఆంటీ.
నువ్వు కుట్టించుకో చిన్న,
నాకెందుకు అక్క, వద్దా
కుట్టించుకో, బాగుంది. మన బావ కొన్నాడు, తీసుకో. వర్క్ ఎక్కువ ఉంది.
నాకు వద్దక్క, నాకు చాలా ఉన్నాయి.
పర్లే పర్లే, వర్క్ ఎక్కువ ఉంది, కుట్టించుకో.
మొన్న నాకు చాలా కొన్నాడు. వర్క్ ఎక్కువ నువ్వు.
వర్క్ ఎక్కువ ఉంది, నేను కుట్టించుకోనుగా, కుట్టించుకో.
మొన్న కొన్నాడు అక్క, నాకు నాలుగు చీరలు కొన్నాడు.
అయితేలే, ఇప్పుడు ఏమైంది,
బాగుంది ఇంక కలరే.
నీకైతే బాగుంటుంది చీర.